Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఎస్బీఐ శాలరీ అకౌంట్ ఉన్న వారికి కోటి రూపాయల ఇన్సూరెన్స్ నుండి ఎన్నో సూపర్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా మీ యొక్క జీతం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పడుతున్నట్లయితే మీ చేతిలో ఒక అద్భుతమైన నిధి ఉందని అయితే మీకు తెలుసా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. ముఖ్యంగా సాధారణ సేవింగ్స్ అకౌంట్కి మించి కోటి రూపాయల వరకు కూడా ఉచిత ఇన్సూరెన్స్ను, అదేవిధంగా సున్నా ఛార్జీలతో బ్యాంకింగ్ సేవలు, రుణాలపై రాయితీలు వంటి ఎన్నో ప్రయోజనాలు మన ఎస్బీఐ తన శాలరీ ప్యాకేజ్ అకౌంట్ హోల్డర్లకైతే అందిస్తుందండి. ఇక దురదృష్టవశాత్తు చాలామంది ఉద్యోగులకి ఈ అద్భుతమైన అవకాశాలపై సరైన అవగాహన లేక వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారండి. ముఖ్యంగా ఎస్బీఐ శాలరీ ప్యాకేజ్ ఖాతా యొక్క ప్రయోజనాలు, రకాలు మరియు వాటిని ఎలా పొందాలన్న వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఎస్బీఐ మీ నెలవారీ జీతం ఆధారంగా శాలరీ ఖాతాలను అయితే వివిధ కేటగిరీలుగా అయితే కేట కేటగిరీలుగా అయితే విభజించడం జరిగింది. మీ కేటగిరీని బట్టి మీ ప్రయోజనాలు స్వల్ప తేడాలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. వాటిలో ముఖ్యంగా పదివేల నుండి ఇరవై ఐదు వేల వరకు కూడా వస్తున్న వారికి సిల్వర్ గాను ఇంటర్నేషనల్ డెబిట్ కార్డ్ అండి. ఇక అదేవిధంగా ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు కూడా గోల్డ్ గాను గోల్డ్ ఇంటర్నేషనల్ డెబిట్ కార్డు, అదేవిధంగా యాభై వేల ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా డైమండ్ గాను international diamond international debit card అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా లక్ష రూపాయల నుండి అంటే లక్ష రూపాయల ఒక రూపాయి నుండి రెండు లక్షల వరకు కూడా ప్లాటినంగా అయితే వారికి ఇంటర్నేషనల్ డెబిట్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు లక్షలు పైబడిన వారికి radium rhodium international debit card అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు పొందగలిగే టాప్ పది విషయాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. సూపర్ బెనిఫిట్స్ని అయితే ముఖ్యంగా మొదటిది వచ్చేసి జీవిత కాలంలో అంటే జీవితకాలంలో జీరో బ్యాలెన్స్ అకౌంట్ అండి. ఇది పూర్తిగా జీరో బ్యాలెన్స్ ఖాతా. మీ అకౌంట్లో ఒక్క రూపాయి లేకపోయినా ఎటువంటి పెనాల్టీలు లేదా మినిమం ఛార్జెస్ అయితే ఖచ్చితంగా ఉండవు. ఇక రెండవది వచ్చేసి అపరిమిత ఏటీఎం లావాదేవీలు ఉచితంగా పొందవచ్చండి. భారతదేశంలోని ఏ బ్యాంకు ఏటీఎంలోనైనా సరే ఎన్నిసార్లైనా సరే ఉచితంగా డబ్బు డ్రా చేసుకోవచ్చు, ఎటువంటి ఛార్జీలు ఉండవు. ఇక ముఖ్యంగా అతిపెద్ద ప్రయోజనం వచ్చేసి ప్రమాదవశాత్తు ఖాతాదారులు మరణిస్తే బ్యాంకు నుండి ముప్పై లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ అయితే లభిస్తుందండి, అది కూడా ఉచితంగా. అదేవిధంగా విమాన ప్రమాదంలో మరణిస్తే ఏకంగా కోటి రూపాయల వరకు కవరేజ్ ఉంటుంది. ఇది అన్ని కేటగిరీలకు అయితే వర్తిస్తుంది, విషయాన్ని గమనించాలి. ఇక ప్రమాదం వల్ల ఎవరికైనా శాశ్వత వైకల్యం కనుక సంభవిస్తే వారికి ముప్పై లక్షల వరకు కూడా బ్యాంకు నుండి సహాయం అందుతుంది. మీ డెబిట్ కార్డు రకాన్ని బట్టి అదనంగా మరో పది లక్షల వరకు కూడా కవరేజ్ ఉంటుందండి. ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ ప్రీమియం మొత్తాన్ని కూడా బ్యాంకే చెల్లిస్తుంది, మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదండి. ముఖ్యంగా నాలుగో విషయం వచ్చేసి జీతం రావటంలో ఎప్పుడైనా ఆలస్యమైతే లేదా అత్యవసరంగా ఏదైనా డబ్బు అవసరమైతే మీ జీతానికి రెండు రెట్ల వరకు కూడా ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోవచ్చండి. ఉదాహరణకి ప్లాటినం ఖాతాదారులకి రెండు లక్షల వరకు కూడా తీసుకోవచ్చు. సిల్వర్ కేటగిరీకి కూడా ఈ సౌకర్యం అయితే లేదని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఐదవ అతిపెద్ద సూపర్ బెనిఫిట్ వచ్చేసి నెఫ్ట్, ఆర్టీజీఎస్, ఐఎంపిఎస్ ద్వారా చేసే ఆన్లైన్ లావాదేవీలన్నీ కూడా పూర్తిగా అయితే మనకి ఉచితంగా అయితే లభిస్తాయండి. అదేవిధంగా నెలకి ఇరవై ఐదు చెక్ లీవ్స్ మరియు ఉచితంగా పొందవచ్చు ఇవి కూడా. ఇక ఎన్ని డిమాండ్ డ్రాఫ్ట్స్ డీడీ అయినా సరే ఉచితంగా అయితే తీసుకోవచ్చండి. ఇక ఇతర కస్టమర్లతో పోలిస్తే శాలరీ అకౌంట్ హోల్డర్లకు గత వ్యక్తిగతంగా గృహం మరియు కారు రుణాలపై వడ్డీ రేట్లు కూడా జీరో పాయింట్ ఐదు సున్నా శాతం వరకు కూడా రాయితీ మరియు ప్రాసెసింగ్ ఫీజులో యాభై శాతం వరకు మినహాయింపు అయితే లభిస్తుందండి, గమనించాలి. ఇక ముఖ్యంగా మీ అకౌంట్లో అదనంగా ఉన్న డబ్బు ఆటోమేటిక్గా ఫిక్స్డ్ డిపాజిట్లోకి మార్చుకోవచ్చండి. దీనివల్ల మీకు ఎఫ్టీ వడ్డీ అయితే లభిస్తుంది. అవసరమైనప్పుడు ఆ డబ్బుని ఎటువంటి ఛార్జెస్ లేకుండానే తిరిగి పొందవచ్చు. ఇక మీ కేటగిరీని బట్టి వార్షిక లాకర్పై అద్దెపై లాకర్ అద్దెపై ఇరవై ఐదు శాతం వరకు కూడా రాయితీ అనేది లభిస్తుందండి. ఇక మీకు కాంప్లిమెంటరీగా ఇంటర్నేషనల్ డెబిట్ కార్డ్ అయితే వస్తుంది. దేశీయ మరియు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లాంజ్లకి ఉచిత ప్రవేశం అయితే మీకు ఉంటుంది. సినిమా టికెట్లు, ఆన్లైన్ షాపింగ్, జొమాటో, స్విగ్గీ వంటి యాప్స్పై ప్రత్యేక డిస్కౌంట్లు కూడా ఆఫర్లు ఉంటాయి. ఈ కొన్ని ప్రత్యేక ప్యాకేజీల కింద మీ కుటుంబ సభ్యులు కూడా ఎస్బీఐ జీరో బ్యాలెన్స్ ఖాతాలను తెరిచే అవకాశం అయితే ఉందండి. ఇక ఎస్బీఐ వివిధ ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల ఉద్యోగుల కోసం ప్రత్యేక ప్యాకేజీలను కూడా అందిస్తుంది. ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సిజిఎస్పి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎస్జిఎస్పి, రైల్వే ఉద్యోగులకి ఆర్ఎస్పి, రక్షణ సిబ్బంది వారికి డిఎస్పి, పోలీస్ సిబ్బంది వారికి పిఎస్పి, ఇండియన్ కోస్ట్ గార్డ్స్కి ఐసిజిఎస్పి, కార్పొరేట్ ఉద్యోగులకి సిఎస్పి మరియు మరిన్ని శాలరీ అకౌంట్ను ఎలా తెరవాలో మార్చుకోవాలో తెలుసుకుందామండి. చాలామంది అడుగుతున్నారు శాలరీ అకౌంట్ను ఏ విధంగా ఓపెన్ చేయాలి, అదేవిధంగా ఒకవేళ మామూలు అకౌంట్ ఉంటే దాన్ని శాలరీ అకౌంట్గా ఏ విధంగా మార్చుకోవాలని చెప్పి. మీ ఉద్యోగి I D card, latest pay slips మరియు పాన్ కార్డు మరియు ఆధార్ కార్డు వంటి పత్రాలతో సమీపంలోని ఎస్బీఐ బ్రాంచ్ని అయితే సంప్రదించవచ్చండి. లేదా యోనో యాప్ ద్వారా కూడా మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక మీకు ఇప్పటికే ఒకవేళ ఎస్బీఐలో కనుక సేవింగ్స్ ఖాతా ఉంటే పైన చెప్పిన పత్రాలన్నీ కూడా మీ బ్రాంచ్లో సమర్పించడం ద్వారా కూడా దాన్ని సులభంగా శాలరీ అకౌంట్గా అయితే మార్చుకోవచ్చండి. ఇక ఎస్బీఐ శాలరీ అకౌంట్ అనేది కేవలం జీతం జమ చేసుకునే ఖాతా మాత్రమే కాదండి, అది మీరు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆర్థిక భద్రత అనేది కల్పిస్తుంది. ఈ ఒక అద్భుతమైనటువంటి ప్రయోజనాలు తెలుసుకుని మీ వెంటనే మీ యొక్క సమీప ఎస్బీఐ బ్రాంచ్ని అయితే సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకొని ఈ అవకాశాలను అయితే అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అయితే కోరుతున్నారండి బ్యాంక్ సిబ్బంది. ఎందుకంటే ఇటీవల జరిగిన ఒక సందర్భంలో ఒక ఉద్యోగి అకస్మాత్తుగా మరణించడం అయితే జరిగింది. వారికి తెలియక ఈ యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడా వాళ్ళు కోల్పోవడం అయితే జరిగింది. కాబట్టి ఎస్బీఐ ఖాతాదారులకి ఈ ఎస్బీఐ ఇలాంటి అందరికీ కూడా ఈ విషయాలన్నీ తెలియాలి. వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటో వాళ్ళు తెలుసుకొని పొందగలగాలి అని చెప్పి ఈ విధంగా అయితే చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వారికి ఖచ్చితంగా యూస్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.